Check that voice. Okay, right. Okay, ఇదే విషయంలో ఒకసారి శ్రీదేవి గారి దగ్గరికి వెళ్దాం. శ్రీదేవి గారు, మా నా మాట వినబడుతుందా మీకు? యా, ప్లీజ్ ఇప్పుడు ఇది చెప్పండి.
వినపడుతుందండి.
ఇప్పుడైతే రేవంత్ రెడ్డి మాట్లాడారో, రేవంత్ రెడ్డి మాట్లాడి అది ఇంతకు ముందు ముప్పై రెండు కిలోమీటర్ల వరకు మేము తీసాం సొరంగం మొత్తం. పది సంవత్సరాల పాటు కేసీఆర్ ప్రభుత్వం ఒక్క అడుగు కూడా ముంగటేయలేదు. కాకపోతే ఇప్పుడు కేవలం ఎప్పుడు congress సర్కార్ వచ్చిన తర్వాత ముంగటికి వెళ్ళారని చెప్తున్నారు. కేసీఆర్ మొత్తం ఏది చేయలేదని చెప్తున్నారు. కాకపోతే కేసీఆర్కి సంబంధించింది చాలా క్లియర్గా అతనంత ఘాటుగా ఇస్తున్న సమయంలోనే బీజేపీ మాత్రం ఇక్కడ మౌన మౌన ప్రదర్శన పాటిస్తుంది. ఈ విషయంపై మీరేమంటారండి?
ముందుగా ఎస్ ఎస్ఎల్బిసిలో ఎనిమిది మంది చనిపోయినందుకు నేను వారికి సంతాపం తెలియజేసుకుంటున్నాను. వారు చాలా కష్టపడ్డారు. లోపల వాళ్ళు ఏమయ్యారు అనేది మనకు తెలియదు కాబట్టి వాళ్ళకి సంతాపం తెలియజేసుకుంటున్నాను జమీల్ గారు. ఇప్పుడు బీజేపీ మౌనంగా ఉంది అంటున్నారు. హలో, వినపడుతుందా?
Yes yes ma'am, yes ma'am, go ahead.
B J P మౌనంగా ఉంది అంటే ముందు కలగజేసుకున్నది congress వాళ్లే, తర్వాత టిఆర్ఎస్ వాళ్ళు వచ్చారు. ఇప్పుడు మన బీజేపీ తెలంగాణలో లేదు, వారు కూడా మాట్లాడుతూనే ఉన్నారు. రఘునందన్ అన్న మాట్లాడుతున్నారు, కిషన్ రెడ్డి అన్న మాట్లాడుతున్నారు, అందరం మాట్లాడుతున్నారు. ఎవరు మౌనంగా ఏమీ లేరండి. వాళ్ళు చనిపోయినందుకు సంతాప సభ చెప్పాము, ప్లస్ ఇది ఇట్లా జరిగినందుకు కూడా అందరం కూడా బాధపడుతూనే ఉన్నాము. అదొకటి. ఇది ఇరవై సంవత్సరాల నుంచి ఇది మనకి కొనసాగుతోందండి. అది సొరంగ మార్గం తవ్వటం ఏంటి, కట్టడం ఏంటి, అన్ని కూడా ఇరవై సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడు అయ్యింది అంటే పది సంవత్సరాలు ఆపారు అని చెప్పేసి మనకి ఇప్పుడే ఆయన న్యూస్ లో చెప్పారు మన రేవంత్ రెడ్డి గారు. ఇన్ని రోజులు ఆపినందుకు క్వాలిటీ కూడా చెక్ చేసుకోవాలి కదండి, మనకి ఎలా ఉంది ఏంటి అనేది క్వాలిటీ చూసుకోవాలి కదా. క్వాలిటీ ఎలా ఉందో మనకి తెలియదు, అక్కడ ఏంటి ఏమైంది అనేది కూడా ఇప్పటి వరకు మనకి బయటికి రాలేదు. ఇప్పుడు congress ప్రభుత్వమే వాటిని బయటికి రానియట్లేదు, రానియాలి కదా ఏమైంది అనేది. దానికి మనకి ఫలానా జరిగింది, అందువల్లనే ఇప్పుడు యాక్సిడెంటల్ గా చనిపోయారు, ఇంత ఇట్లా అయ్యింది అనే సంగతి కూడా మనకి టిఆర్ఎస్ మన వీళ్ళు congress వాళ్ళు మనకి చెప్పాలి ఏంటి అనేది. ఇప్పుడు ఇంజనీర్లు కానీ వాళ్ళు కానీ ఎవరు కూడా మనకి ఈ విషయంపై ఇప్పటి వరకు మనకి బయటికి ఒక విషయం కూడా రాలేదు. కాబట్టి మనకి ఆ విషయం ఏమిటి అనేది తెలియదు. వాళ్ళకి సంతాప సభ మనం పెట్టడము, సంతాపం తెలియజేయడం తప్ప మనకి ఏం తెలియట్లే అక్కడ ఏం జరుగుతుంది. అక్కడ వెళ్ళిన వాళ్ళకి కూడా క్లారిటీ లేదు ఇప్పటి వరకు కూడా ఏం జరిగింది అనే విషయంపై.
Right right
అది క్లారిటీ వస్తేనే కదా బీజేపీ వాళ్ళు మాట్లాడలేదంటే మాట్లాడుతూనే ఉన్నారు. వాళ్ళు కూడా ఏం చేస్తామండి మనం, అక్కడికి పోతున్నారు, మాట్లాడుతున్నారు, మన డిబేట్ లో మాట్లాడుతున్నాము, మామూలుగా మేము కూడా మాట్లాడుతూనే ఉన్నాము.
కాదు మ్యామ్, ఒక విషయం ఏంటంటే మేడం ప్లీజ్, ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే అయితే మినిస్ట్రీ ఆఫ్ ఫారెస్ట్ కానీ, ఎన్విరాన్మెంట్ కానీ, లేకపోతే క్లైమేట్ చేంజ్ కానీ, వాళ్ళు ఎప్పుడైతే మనకు సంబంధించిన అనుమతులు కావాలో ఆ విషయంలో అనుమతులు కోరినప్పటికీ బీజేపీ అక్కడ అనుమతి ఇవ్వకుండా కొంచెం అడ్డుపడ్డదని చెప్తున్నారు. ఈ విషయంలో ఒకవేళ కనుక ఎప్పుడైతే ప్రమాదం జరిగిందో, ప్రమాదం జరిగిన తదుపరి వెంటనే బీజేపీ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఒకటి స్పందించినట్టయితే అక్కడి నుంచి పక్క నుంచి వెళ్ళి కనుక మనం హోల్స్ వేసుకొని వాళ్ళ ఆక్సిజన్ను మనం పంపింగ్ చేయగలిగితే ఆ మనుషులు బ్రతికే, ఆ లేబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్రతికే అవకాశం ఉండే. కానీ ఆ అనుమతులు ఇవ్వకపోవడంతోనే ఈరోజు ఎనిమిది మంది మృత్యువాత పడ్డారని చెప్తున్నారు. ఈ విషయంపై as a B J P spokesperson and advocate, what is your opinion?
Jaleel భాయ్ ఇప్పుడు అడిగారా లేదా అనుమతులు అనేది మనకు తెలియదు, మనకు కూడాను, నాకు కూడా అంత క్లారిటీగా తెలియదు. కానీ ఎవరన్నా ఆపదలో ఉన్నారు అంటే బీజేపీ ఎప్పుడైనా ఆదుకోవడానికి రెడీగా ఉంటుందండి. వీళ్ళు అసలు సహాయం కోరారా లేదా అనేది మనకైతే తెలియదు. ఎప్పుడు కూడా మా బీజేపీ అయినా ఎప్పుడైనా ఎవరికి ఏదైనా కూడా అందుబాటులో ఉంటామో. వాళ్ళే కాదండి, బీజేపీ అనే కాదు, మన మానవత్వం ఉన్న వాళ్ళ ఎవరైనా కూడా మనం ఆదుకోవడానికి మన దగ్గర ఉంటే, మన దగ్గర చిన్న తాడున్నా కూడా వాళ్ళని బతికించడానికే చూస్తాం, ఎవరైనా కూడా హెల్ప్ చేయడానికే ట్రై చేస్తాం. అలాంటిది మన కేంద్ర ప్రభుత్వం చేయలేదు అంటే మాత్రం మేము నేను దానికి సమర్థించనండి. ఎందుకంటే ఎప్పుడైనా ఏ అవసరమైనా కూడా వాళ్ళు రెడీగా ఉంటారు, ఏదైనా కూడా చేయడానికి ముందంజ వేస్తారు. మీకు కూడా తెలుసు ఆ విషయం, నేను అట్లా మీకు తెలియజేసుకుంటున్నాను.
ఓకే ప్రకాష్ గారు, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో మనం